Welcome to BNR Properties. Present మనకు ఎల్బీ నగర్ దగ్గర ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సో 166 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్లాటు లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. ఎల్బీ నగర్ దగ్గర సహారా మన్సూరాబాద్ వెళ్ళే రోడ్లో ఉంటుందండి ఈ ప్లాటు. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో నియర్ బై కూడా మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుందండి. సో ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి ప్లాటు. మనకు ప్లాట్ ఆపోజిట్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఈ ప్లాటు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఉంటుందండి డైమెన్షన్. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఉంటుంది. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. 30 బై 50 డైమెన్షన్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగు 166 గజాల ప్లాట్, 166 గజాల ప్లాటు. సో ఎగ్జాక్ట్ ఇక్కడ డీసీఎం పెట్టుందండి. డీసీఎం పెట్టున్నదే ప్లాట్ అండి ఇది. ఈ ప్లాట్ దగ్గర ఒకటి కాలనీ పార్క్ కూడా ఉంటుంది. సో ఈ పార్క్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగుంటుంది. అక్కడ స్పేస్ అనేది ఫ్రీగా ఉంటుంది కాబట్టి మనకు అన్నిటి కూడా చాలా బాగుంటుందండి. సో ఇది టోటల్గా ప్లాటు ఇట్లా ఉంటుంది. ఈ కాలనీ చూసుకున్నట్లయితే కాలనీ కూడా చాలా బాగుంటుందండి. కాలనీ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి పొల్యూషన్ అనేది ఉండదండి ఇక్కడ. సో ఇట్లా ఉంటుంది కాలనీ. ఎవరైనా ఎల్బీ నగర్ దగ్గర కానీ లేకపోతే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎక్కడన్నా ప్లాట్ కానీ ఇల్లు కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తామండి. మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. మేము పెట్టే వీడియోస్ కంప్లీట్గా చూస్తే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది, రేటు గురించి అర్థమవుతుంది, అలాగే లొకేషన్ కూడా తెలుస్తుందండి ఎట్లా ఉందో.
ఇది టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటుంది. ఎల్బీ నగర్ దగ్గర మన్సూరాబాద్ సహారా రోడ్లో ఉంటుందండి ఈ ప్లాటు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 166 గజాల ప్లాటు, 65,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. ప్లాటు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.